వాటర్ చాలా కాస్ట్లీ టెన్ ఎంఎల్ హండ్రెడ్ రూపీస్ జాగ్రత్త అది విస్కీ చీప్ ధారాళంగా పోయి రోజులు

మొత్తానికి కాదు అమ్మమ్మ బాబుతో ఐదు లక్షలు డిమాండ్ చేస్తోంది సప్లై బట్టి అవును అప్పుడే పెళ్లి కొడుకులాక్ తయారయ్యావంటి మళ్ళీ మళ్ళీ జరిగేది కాదు కదా ఆవిడ ఓకే అనేసరికి మనం రెడీగా ఉండాలి లేకపోతే రేటు పెరిగిపోతుంది మనమంటే నేను కూడానా ఆశ ఇదేం టూ ఇన్ వన్ సిస్టం కాదు ఎవరు టాలెంట్ మీద వాడు ఆధారపడాలి మరి నీ పరిస్థితి ఏమిటి డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అమ్మేశాను డబుల్ కాట్ మాత్రం అమ్మకరాయి రేపు పెళ్లి గిళ్ళి అయితే ఇద్దరూ పడుకోవడానికి పనికొస్తుంది చాలే జోకులాపు ఫ్లాట్ అమ్మినా ఆమె కన్యాశుల్కం డిమాండ్ మీట్ అయ్యేలా లేను ఫ్రెష్ వీడియో కదా ఆ మాత్రం మార్కెట్ వాల్యూ ఉందిలే అదేంట్రా వెంకట్ సైలెంట్ గా కొట్టేస్తున్నావు గుడ్ న్యూస్ ఏం లేదా న్యూస్ అయితే ఉంది కానీ గుడ్ బ్యాడ్ మీరే చెప్పాలి సో దాపేసి సుత్తి మొదలట్రా నాయన ఎండ్ ఆప్స్ అంటే అంటే అడ్వాన్స్డ్ నెర్వల్ డిసిబిలిటీ అండ్ బోన్స్ స్క్వీజింగ్ డిసీజ్ ఇప్పుడు అది నీకు వచ్చిందా మా పక్కింటి ఆయనకు వచ్చింది బ్యాడ్ లక్ నాకు విధంగా గుడ్ లక్ ఏ విధంగా వాడు గ్యారెంటీగా చనిపోతాడని వాళ్ళ ఆవిడకి ఇరవై ఐదు లక్షలు కన్యాశుల్కం కింద అడ్వాన్స్ గా ఇచ్చా కానీ అది మరోలా బ్యాడ్ లక్ అవును నా డబ్బుతో ముగుడికి ట్రీట్మెంట్ చేయిస్తోంది వాడేమో స్లోగా రికవరీ అయిపోతున్నాడు ఆపవయ్యా ఇవన్నీ వింటుంటే ఆ వ్యాధి నాకు వచ్చేలా ఉంది నాకు ఆల్రెడీ వచ్చేసింది చూ వేదావ మగ బతుకు ఇంతకంటే ముల్తానా బట్టే గుర్తే బెటర్ హాయిగా జీవితాంతం ఆడవాళ్ల ఫేషియల్ క్రీమ్ గా అంటి పెట్టుకుని బతకచ్చు పది మంది మగాళ్లకి నలుగురు ఆడవాళ్లు ఉంటే మన గతి జీవితాంతం బ్రహ్మచర్యమే గురజాడావారి గిరీశం మళ్ళీ రావాలి అప్పుడే ఈ గర్ల్ సెలింగ్ తగ్గాలి ఇది విజన్ ట్వంటీ సిక్స్టీ రోజురోజుకి తగ్గిపోతున్న ఫిమేల్ బర్త్ రేట్స్ వరకట్నపు చావులు ఆడవాళ్ల మీద అత్యాచారాలు భ్రూణ హత్యలు ఇలాగే కంటిన్యూ అయితే భవిష్యత్తులో వంద మంది మగాళ్లకి పది మంది ఆడవాళ్లే ఉంటారు అప్పుడు మన వారసులు ఎదుర్కోబోయే సమస్య కన్యాసుల్కం భావితరాలన్న మంచి భవిష్యత్ అనుసరించడానికి ప్రజల్లో చైతన్యం కలిగించి రాబోయే ఆపత్కాల నుంచి జాగృతం చేయడం కోసం ఏర్పడిందే ఈ లేదు ఈమెయిల్ లేదు నేను చచ్చిపోవడానికి వచ్చాను మన ఇద్దరం కలిసి పుట్టకపోయినా మన ఇద్దరు చావు మాత్రం కలిసే ఉంది మనం చచ్చిపోయాక స్వర్గంలో ఆల్ టైం అమృతం మన ఎనీ కాబట్టి నా చివరి కోరిక మందు కొట్టి కలిసి చచ్చిపోదంతా రెండు లక్షలు కట్టించుకున్నాడు ఆ సాఫ్ట్వేర్ సుధాకర్ నాలాంటి వాళ్ళని ఎంతో మందిని ముంచి మాయమైపోయాడు డబ్బు లేకుండా ఇంటికి వెళ్తే నాన్న చంపేస్తాడు అందుకే చచ్చిపోదాం అనుకున్నాను నువ్వు నేను మీ నాన్న నిన్ను ముంచేశాడే ఆ సాఫ్ట్వేర్ సుధాకర్ గారు ఏదో రోజు ఖచ్చితంగా చచ్చిపోవల్సింది కానీ మనిషి ఎందుకు మధ్య చచ్చిపోవాలనుకుంటాడు ఉన్నాయి కాబట్టా పులి సింహం కుక్క మేక నక్క ఆవు గేదె ఏ జంతుకు సూసైడ్ చేసుకోదే వాటికి ఆలోచనలు లేవు కాబట్ట చూడు మిస్టర్ వెంకటేశం పుట్టిన ప్రతి జీవి నేచురల్ గా చచ్చిపోవాల్సిందే అసలు ఫ్యాన్ కనిపెట్టింది మన గాలి తగలడానికి మన గాలి తీసుకోవడానికి కాదు రైలు పట్టాలు కనిపెట్టింది రైలు వెళ్ళడానికి మన నాకు కాదు నిద్ర మాత్రలు కనిపెట్టింది నిద్ర పట్టడానికి శాశ్వతంగా నిద్రపోవడానికి కాదు ట్యాంక్ మండ్ ఉన్నది అర్థమైంది గురువు గారు నా కళ్ళు తెరిపించారు నీ కళ్ళు తెరిపించడమే కాదు నువ్వు పోగొట్టుకున్న డబ్బు ఇప్పిస్తాను మీ నాన్న చేత తిట్టు తప్పిస్తాను మీ ఇల్లు ఎక్కడ గురువుగారు నీ ప్రాబ్లమ్స్ తీరే వరకు నీ ఇల్లే నా పద ఇంతకీ నీ పేరు చెప్పలేదు గురుగారు నన్ను గిరీశం అంటారు గిరిశం వెంకటేశం గురువు శిష్యుడు శిష్యుడు తగ్గ గురువు ఆపండి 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 తాగారా ఇతను తాగలేదు ఏ లైసెన్స్ ఏది లేదు లైసెన్స్ లేదు సీబుక్ లేదు హెల్మెట్ లేదు లైట్ లేదు

ఏమడింగది ఇది గట్టి ఆ గట్టి కూడా కాడేరే ఏ అక్కనే ఆ పక్క మీద పింక్ ఫైల్ ఒకటి బ్లూ ఫైల్ ఒకటి నుండి తీసుకురా ఆ ఫిజిక్ దగ్గర అడుగుతున్నాను ఆ తెస్తున్నానండి ఇవికండి ఇవేనా ఇవే ఇవే ఏమదరెన నన రాత్రంతా ఎంటికి రాలేదు ఎక్కడికి వెళ్ళా నాతోనే ఉన్నాడండి నువ్వెవరు నానా ఇన్నా గరీశం గారని ఏదో స్పిరిట్ వాసన వస్తుంది ఏంటి అదే చిన్న దెబ్బ తగిలితే రాశానండి దెబ్బ తగిలిందని మోది చేయడం బట్టి ఉండడం ఏంటి సర్లే ఎట్టా తగలడితే నాకేంటి ఆ సన్నాసిగా డబ్బులు ఇచ్చాడా వాడు ఎప్పుడో జంప్ చేయాలని ఆ వాడు పారిపోయాడు ఎందుకు పారిపోడు తమరు ఎలాంటి తెలివి తక్కువ ఎవరైనా ఎవరన్నా దొరుకుతారేమోనని ఇంకొక ఊరు ఎల్లుంటాడు నువ్వు వెళ్ళకపోయావా ఏంటి ఎందుకు ఎంత మీ కష్టార్జితం ఎక్కడికి పోదు మై హూన ఇందులో నీ వత్తాసేమిటి కొంపదీసా డబ్బులు కాజేసి ఇద్దరు పని చేసుకుని నాటకాలు ఆడటం లేదు కదా ఇందులో తమరి వాటా ఎంతో వాటా లేదు బాట లేదు ఏది హెల్ప్ అంటే నేరం నా మీతో సరే నేను వెళ్తాను గురువు గారు ఒక్క నిమిషం నానా మన డబ్బు మనకి తిరిగి రావాలంటే అది గిరీశం గారి వల్లే అవుతుంది సరే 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 అయితే ఆ డబ్బు వచ్చేదాకా ఇంట్లో సరే వాడి మహాన్ కూడా కాఫీ తగలట్టు నాకేం తెలుస్తా చూడమ్మా డబ్బులు కట్టించుకున్నప్పుడు స్వర్గం చూపించారు నమ్మించి మోసం చేశారు కనీసం వాడు ఇంటి అడ్రస్ తెలిస్తే చెప్పమ్మా నమ్మిదేనే కదండి మోసం చేస్తాడు వీళ్ళందరి దగ్గర కూడా ఏం డబ్బులు అన్యాయం చేస్తుంటాడు మిమ్మల్ని కూడా మీరెవరు నన్ను గిరీష్ అంటారు మీరు మీ మిక్రీ శ్రీనివాస్ కదా అవునండి ప్రోగ్రామ్ వేయడానికి వచ్చారా ప్రోగ్రామ్ ఏంటి నా బొందా మా అమ్మాయి మూడు లక్షలు కట్టి మోసపోయింది ఫైనాన్షియల్ గానేనా లేక ఫిజికల్ గా మీ బాసు ల్యాండ్మాసనుకో అది నీకు ఉపయోగం వీళ్ళకు ఉపయోగం లేదనుకో టెలిఫోన్ ఫోన్ చేస్తే చాలా ఈజీగా తెలుసుకోవచ్చు మోసం చేసిన సుధాకర్ హెల్ప్ చేస్తే ఏదో రోజు జైలుకి వీళ్ళకి హెల్ప్ చేస్తే బాగుపడతాం ఈ పని ముందే చేయొచ్చు కదమ్మా మనం ఇప్పుడు కిడ్నాప్ డ్రామా ఆడబోదాం నేనా కిడ్నాప్ వ్యాపారం చేస్తున్నాను మనం ఎమిక్రీ శ్రీనివాస్ గారు సాఫ్ట్వేర్ సుధాకర్లా గొంతు మార్చి మాట్లాడతాను ఇప్పుడు ఎప్పుడే అక్కర్ండి నాది సాఫ్ట్వేర్ ఇక్కడ ఇది ఎవడో సాఫ్ట్వేర్ కంపెనీ ఎట్టి జనాలని ముంచేసి అండర్ గ్రౌండ్ లో తిరుగుతున్నాడు రా పెద్దగా రిస్క్ ఉండరు కదా అని చెప్పి కిడ్నాప్ చేసి మన గ్రౌండ్ లో తీసుకొచ్చాను సుధాకర్ ఇంటికి మన మనిషిని పంపిస్తాం నమస్తే మేడం నన్ను సుధాకర్ గారు పంపించారు కూర్చో అలాగే బై బై హీస్ మిస్టర్ కమల్ మీలాగే మా ఆయన వీళ్ళు కూడా కిడ్నాప్ చేశారంట ఉన్నదేమో ఒకే ఒక్క మొగుడు ఇప్పుడు మీ ఇద్దరు వచ్చి మేము కిడ్నాప్ చేసామంటే మేము కిడ్నాప్ చేసామంటుంటే ఓవర్ నైట్ లో ఒక్కడి ఇద్దరిగా మారిపోయాడా వీళ్ళిద్దరూ ఉత్తిత్ అయితే అస్సలు నా మొగుడు ఏమైపోయాడు రా దేవుడు ఇక్కడే ఉన్నాను సార్ ఇక్కడ ఉంటాడు రా సుధాకర్ ఇంటికి వెళ్ళలేదా అదే వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను సార్ ఆవిడ ఉందా ఓసారి ఫోని సార్ ఒంగూను సార్ ఆవిడ ఒంగూను ఫోనే ఫోన్ ఏమన్నాకేట్రా మేడం మీకు ఫోన్ హలో మీ ఆయన్ని కిడ్నాప్ చేసింది మేమే ఇప్పుడు మేము పంపించిన మనిషికి నీ దగ్గర క్యాష్ ఎంత ఉంటే అంతా ఇచ్చి పంపించు లేదంటే రోజా మూడు రోజులుగా నో ఫుడ్ తిండి లేక సెట్ చేయట్టున్నా వాడు అడిగిన తెచ్చి పంపించు వెదవు డబ్బు ఏ వెదవు పని చేసైనా సంపాదించుకోవచ్చు ప్లీజ్ హలో రే పక్కన ఫోన్ ఇయ్యి ఒక్క నిమిషం లైన్ లో ఉండండి వేరే ఫోన్ లో కూడా మా ఉన్నారు పట్టుకో హలో ఇదిగో డార్లింగ్ నేను కిడ్నాపర్ని మన ఇంట్లో గోల్డ్ క్యాష్ ఎంత ఉంటే అంత మొత్తం మూట కట్టేసి మా ఒడికిచ్చేయండి మీ ఆయన ఇంటికి పంపించేస్తాను ఇవ్వకుంటే రోజా త్రీ డేస్ నుంచి ఒక రోజు ఆగితే నేనే చచ్చిపోయినా రోజా ప్లీజ్ ఏ ఏదో చేసేనా సంపాదించేస్తా ఆ సుధాకర్ గారిని నిజంగానే ఎవరో కిడ్నాప్ చేశారు ఏం చేద్దాం చేస్తే చేసే మన ట్రాక్ మంది ముందు ఆ డబ్బు ఇచ్చి పంపించి మాట్లాడు సరే చూడు మీకెందుకు బాబు శ్రమ మీరు కూర్చోండి రెండు పనులు నేనే మాట్లాడుతున్నా ఇది అన్యాయం రోజా నేను చచ్చిపోతాను అప్పుడే కన్ఫర్మ్ చేసుకున్నావా వేరే ఉండేవాడు మా ఆయన అన్న ఏంటి అయ్యో లేదండి మా ఆయన ఇంకో ఫోన్ లో సేమ్ కండిషన్ లో ఉన్నారు ఇది చాలా అన్యాయం రోజా నేను చచ్చిపోతానని కన్ఫర్మ్ చేసుకున్నావా అప్పుడే వేరే వాడిని చర్చ చేసుకున్నావా నో ఐ వాంటెడ్ టు నో హూస్ మై ఒరిజినల్ హస్బెండ్ రోజా నీ మాటలు కన్నా ఈ కిడ్నాపర్ చేతిలో చావడం మంచిది రోజా ప్లీజ్ నన్ను నమ్మవే నేనే నీ ఒరిజినల్ ఎలా నమ్మటం గురుగారు సిగ్గుపడుతుంది సిగ్గుబడుతుందో కింద పడుతుందో ముందు నీ ఖాళీ లేదా అక్కడా చూసుకో అక్కడ పుట్టుమొచ్చుంది కదా కరెక్టే కానీ ఏ కాలు అబాబా కాలు అని చెప్పిన ఏ కాలు చెప్పలేనా శ్వాసకాలు ఆ తర్వాత నాకు అంతా తెలుసు కానీ ఆల్రెడీ ఒకసారి సిగ్గుపడ్డా పుట్టుమచ్చ ఏ మీద ఉందో చెప్పండి చాలు చూపించావు నోర్ రాంగ్ నెంబర్ పుట్టుమచ్చ తెలియకుండా డబ్బు అనుకున్నావా రాస్కెల్ ఫోన్ ఆ కిడ్నాపర్ గడికి వాడిని చంపుకుంటావా నరుక్కుంటావా నీ ఇష్టం వాడి నా ముగ్గుడు కాడు మీ పరసన్న కూడా ముందు ఇక్కడ నుంచి వచ్చేమని చెప్పు లేకపోతే పోలీసులకు యాండి రోజా దేవుడు ఉన్నాడండి మోసం ఓడిపోయిందండి వాడు నా పుట్టుబడి చెప్పలేకపోయాడండి మీరే నా అసలు ముగ్గుడండి ఎంత దరిద్రుడేట్రా ఇంట్లో ఉన్నదంతా మూట కట్టిచ్చేస్తున్నాను మీరు త్వరగా ఇంటికి వచ్చేయండి థ్యాంక్ యూ రోజా అబ్బే అదేం లేదు ఒక్కసారిగా జీవితం మీద ఆశ గొంతు మారిపోయింది వచ్చేటప్పుడు జిలేబీ మల్లెపూలు ఓ ప్యాకెట్ కూడా తీసుకొస్తానే ముందు కుమ్మేసి బయట శ్రీనివాస్ గారు మీ మిమిక్రీతో మీ కూతురు డబ్బు మీకు వచ్చేసి థ్యాంక్ యూ ఇదిగో మూడు లక్షలు వెంకటేష్ మీరు తీసుకో ఇది నాకు గురుగారు ఎక్కుచ్చానా అబ్బే లేదండి మీకే ఎక్కువ మిగిలింది కదా అని ఇవి మిగిలిన డబ్బులు కాదండి మిగిలిన వాళ్ళకి ఇవ్వాలిగా ముఖ్యంగా ఎప్పుడు డబ్బు తీసుకొచ్చి డొనేట్ చేస్తారు గానీ ఒక రిసిప్ట్ అడగరు తన పేరు చెప్పరు స్ట్రేంజ్ పర్సనాలిటీ ఇది కూడా పదివేలు వంద తక్కువ నేను వాడుకున్నాను థ్యాంక్ యూ సార్